ఆమేన్. చెవిలో చీమ ఆగిందా?
ఆగింది.
ఆగి
ఆగిందా? ఏ పేరు నీ పేరు?
లహారిక.
Laharika Laharika
ఏం పేరు తల్లి? Laharika. ఎక్కడ చదువుకుంటున్నావు? ఏం చదువుకుంటున్నావు?
ninth class hostel Borabanda.
ఎక్కడ?
Borabanda.
Borabanda. ఈ చీమ ఎప్పటి నుంచి వచ్చేది నీకు?
నాకు చిన్న ఒక ఫిఫ్త్ క్లాస్ నుంచి వస్తుంది.
వచ్చేదా? అంటే మరి ఏం చేస్తావు? ఆ చీమ వచ్చినప్పుడు ఏం చేస్తావు?
కాటన్ కట్టింది.
పెట్టుతూనే ఉంటావు. మొన్న కూడా పెట్టుకుని వచ్చావు నువ్వు. ఇప్పుడు పెడుతున్నావా?
మధ్యలో ఈ వీక్లో మధ్యలో వచ్చింది కాటన్ పెట్టిన మధ్యలో
ఎన్నిసార్లు వచ్చింది?
వచ్చింది. డే ఒక రోజు మొత్తం వచ్చింది.
వస్తా ఉందా? ఇప్పుడు ఆగిపోయిందా?
ఇప్పుడు ఏం వస్తలేదు.
వస్తలేదా? చప్పట్లు కొట్టండి. పాప నైన్త్ క్లాస్ చదువుతుందంట. ఐదారు ఎన్ని ఐదారు సంవత్సరాలు అయింది ఇట్లా మీ స్టార్ట్ అయ్యి. ఆమేన్. పడుకో. ఆమేన్. ఇక్కడ నిలబడు, చూడు, నన్నే చూడు, అలాగే చూస్తుండు. జాగ్రత్త జాగ్రత్త, ఆగా, నాకు అక్కడే ఉండు, అక్కడే ఉండు. లే లే, చెవు సత్తనా. ఆమేన్. చప్పట్లు కొట్టండి. అలా చూస్తే మా బాగోదు మళ్ళీ తర్వాత మీ ఇష్టం. ఆమేన్.
స్తోత్రం నీకు స్తోత్రం, స్తుతి పాత్రుడా నీకు స్తోత్రం, స్తోత్రం నీకు స్తోత్రం, స్తుతి పాత్రుడా నీకు స్తోత్రం, స్తోత్రం నీకు స్తోత్రం, నీకు స్తోత్రం, స్తోత్రం నీకు స్తోత్రం, స్తుతి పాత్రుడా నీకు స్తోత్రం.
ఎలా చదవాలి? ఆమేన్.
నీకు అసాధ్యమైనది లేనే లేదు, నీకు అసాధ్యమైనది లేనే లేదు, నీకు అసాధ్యమైనది లేనే లేదు, సమస్తము సాధ్యమే, హల్లెలూయా, సమస్తము సాధ్యమే. స్తోత్రం నీకు స్తోత్రం,
ఫిట్స్ వచ్చింది అయ్యా మాకు, ఫిట్స్ వచ్చింది మొన్న.
పోయిన
అంతకుముందు సారిదేమో బాగా రెండు సార్లు మూడు సార్లు వచ్చింది. మొన్న ఆదివారం ఇక్కడ వచ్చింది అయ్యా మొన్న. మళ్ళీ ఇక్కడ వచ్చినాక మళ్ళీ ఇంటికి పోయినాక మళ్ళీ పొద్దుగాల వచ్చింది, పొద్దుగాల టైంలో వచ్చింది.
ఓకే.
మళ్ళీ నిన్న నైట్ వచ్చింది, నైట్ నైట్ వచ్చింది. ఇక కొంచెం సొల్లు కూడా ఏం రాలేదు, సొల్లు తక్కువనే. సొల్లు ఇంతకుముందు సొల్లు వచ్చేది, అన్నం తింటే బయటికి వెళ్ళేది.
వాడి వయసు ఎంత?
ఇప్పుడు పదహారు సంవత్సరాలు అయ్యా.
డాక్టర్లు ఏమని చెప్పారు?
అయ్యా డాక్టర్ కంటిన్యూ ఆడాలి, జీవితాంతం గోళీలు ఆడాలని చెప్పారు అయ్యా.
డాక్టర్ ఎన్ని గోళీలు వాడుతున్న జీవితాంతం?
రో రోజు మూడు గోళీలు ఆడేదయ్యా.
మూడు గోళీలు. ఇప్పుడు అబ్బాయి పదహారు సంవత్సరాలు. ఈయన ఏం చేశాడంటే పోయిన వారం, అంతకుముందు వారం వచ్చావు, అప్పుడు పిల్లోడిని తీసుకుని వచ్చాడు.
అవునయ్యా, మూడో వారం
తీసుకుని వచ్చి ఫిట్స్ అని అఘోరంగా బాధ, వేదన, అసలు అతను కంట్రోల్ చేయలేకపోయాం. వాళ్ళ భార్య రాలేదా ఇవాళ?
రాలేమ్మ.
ఎందుకో ఎంత వేదన పడిపోతున్నాడో.
చూడండి, నేను ఏం చెప్పానంటే, నీ పేరు రాము?
అవునయ్యా, రాములు.
రాము ఎంత అంటే ఆ కొడుకు ఏమైపోతాడో, వాడు ఫిట్స్ వచ్చి వాడు ఇంకేమైపో ఒక రకమైన ఫీలింగ్, భయం అన్నట్టు బాగా విపరీతంగా. ఇక గోళీలు వేయి వేయట్లేదు, ఇక్కడికి వచ్చాము గోళీలు వేయట్లేదు, పిల్లోడు ఏమైపోతాడో నమ్మకం ఫుల్గా ఉంది. కానీ ఆ పిల్లోడు ఫిట్స్ వచ్చి వీక్ అయిపోయి చిన్నగా అయిపోతుంటే అది చూసి తట్టుకోలేక ఆ తండ్రి అల్లాడిపోతున్నాడు. నేను వాక్యం చెప్పలే, ఏం చెప్పలేదు ఆయనకి. అతను ఒకరోజు మాకు ఫోన్ చేశాడు, వచ్చి ఒకరోజు ఫోన్ చేశాడు. అప్పుడు ఐదే ఎంతో అవుతుంది టైము. చేస్తే నేను ఫోన్ ఎత్తాను, ఎందుకంటే నేను నైట్లు కూడా రెండు మూడు నాలుగు కూడా అవుతుంది మాకు ఒక రోజు. అంటున్నాడు, ఏదో ఏదో అంటున్నాడు. ప్రార్థన చేశాను, దేవుడి కృపను బట్టి వచ్చాడు. పోయినారు పిల్లోడు ఇక్కడే వచ్చినప్పుడు గజగజ గజగజ వణికిపోతున్నాడు. ఆయన ఫిట్స్ వచ్చినప్పుడు పడిపోయాడు. మేము ప్రార్థనలు ఇచ్చాం. ఆయన ఎంత భయతున్నాడు, నా బిడ్డ ఎట్లెట్లా ఏమన్నా అయిపోతాడో అని అల్లాడిపోతున్నాడు. లేదు, దేవుడు కార్యం చేస్తాడు. ఈ వారం నువ్వు చేయలేదు కాబట్టి నాకు సంతోషంగా ఉంది. అందుకనే ఒకసారి మళ్ళీ అక్కడక్కడ టచ్ చేసింది.
అవునయ్యా, ఏం చేయలే.
నేను చెప్పా, వెళ్ళే ముందు కూడా కొద్దిగా ఇబ్బంది పెడితే టెన్షన్ పడకు, నువ్వు టెన్షన్ పడితే ఇక నీ ఇష్టం.
అవును
అంటే అయ్యా నాకు చాలా నమ్మకం ఉందని ఒక ఆడపిల్ల కంటే దారుణంగా ఏడ్చాడు. పర్లేదయ్యా, దేవుడు ఇంకా కార్యం చేస్తాడు. ఇప్పుడు ఆడు చూడు పూర్తిగా సాక్ష్యం ఇచ్చాడు కదా.
అవునయ్యా,
అయ్యా నా చేతులు ఏమీ లేదు, మీరు చూస్తున్నారు, యూట్యూబ్లో చూస్తున్నారు, లేకుంటే టీవీలో చూస్తున్నారు, వస్తున్నారు, మాకు తెలుస్తుంది. అయ్యా పిల్ల కూడా స్వస్థత వచ్చేస్తుంది. ఇతను కష్టపడుతున్న వ్యక్తి, కష్టపడుతున్న వ్యక్తి, దేవునికి మహిమ.
హల్లెలూయా.
మరి ఏదో తను బ్రతుకు ఇలా బతుకుతున్నాడు బిడ్డలు పెట్టుకుని. ఎంతమంది పిల్లలు నీకు మొత్తం?
ఇద్దరు బిడ్డలు ఒక కొడుకు అయ్యా.
ఆడొక్కడే కొడుకు.
అవునయ్యా.
వాడు వలన వాడు చిన్న, ఇప్పుడు ఇంత హైట్ ఉన్నాడు, చిన్న పిల్లల్లో మైండ్లో ఉన్నాడు అని బాధ.
అయ్యా మామూలుగా ఖర్చు పెట్టలే అయ్యా, దగ్గర దగ్గర ముప్పై లక్షలు నలభై లక్షలు పెట్టినాయ్యా.
ఈ
ముప్పై నలభై లక్షల లకడికాపుల్ లోటాస్ హాస్పిటల్ ఒక్కరోజు పదహారు లక్షలు పెట్టినయ్యా.
ఒక్కరోజుకా
ఒక్కరోజు అంటే నెల రోజులు, ఇంకా మొత్తం ఒక్క రోజు నుంచి నెల రోజుల వరకు పదహారు లక్షలు పెట్టిన.
అదే అతను ఇద్దరు కూతుర్లు కొడుకు కదా, పిల్లోడు. ఆ తండ్రి ఆ మే ఆ మేకలకు అసలు ఆదివారం వచ్చేసాడు టెన్షన్కే. ఏందయ్యా అంటే మేక కోసాను కానీ మేకను ఎవ్వరూ తీసుకుంటలేదు. అప్పుడు తీసుకునే వాళ్ళ బాగానే.
అవునయ్యా, అంతమంది తీసుకునేది కాంట ఖరాబ్ అయింది అంతా మొత్తం సైతాన్ ఆపేసి.
అసలు మేక కోసాడంట, అది చూస్తానికి అది కూడా ఖరాబ్ అవుతుందంట. పిల్లోడికి ఏదోలాగా అయిపోతుందంట. ఈ ఇక్కడికి రావాలా, దాన్ని చూసుకోవాలా, ఎంత లాస్ చూడండి. ఈరోజు అయ్యా నీకు కొంచెం ధైర్యం వచ్చిందా కొంచెమన్నా?
అవునయ్యా, ధైర్యం వచ్చిందయ్యా.
ఇంకేమైనా డౌట్ ఉందా? ఏడు చేస్తున్నాడండి, అసలు మామూలుగా ఏడతలేదు. వాళ్ళ భార్య అన్న కొద్దిగా ఆలోచన చేస్తుంది, ఎందుకు ఏడుస్తున్నావు అయ్యా అని నేనంటే, నాకు అట్లా అనిపిస్తుంది అయ్యా, మిమ్మల్ని చూస్తే నాకు ఏడుపు వచ్చేస్తుంది, ఇంతమందిని బాగు చేస్తున్నారు కదా అంటే నీ కొడుకు కూడా బాగా అవుతాడు. హల్లెలూయా.
హల్లెలూయా.
రాము చెప్పు, ఇప్పుడు నీకు ఇక్కడ మూడు వారాలు వచ్చావు. ఇప్పుడు సాధారణంగా మన దగ్గర వచ్చి ఇక రావద్దు, అలాంటిది ఈ
అవునయ్యా. అయ్యా ఎన్నో చేసినయ్యా నేను, ఎన్నో సైతాన్లకు పందిని కోసి ఇంట్లో వాత పెట్టి ఎన్నో అరవై వేలు ఇచ్చిన ఆయన బాగు చేసి ఎన్నో చేసిన, నేను చేసినాయి అయ్యా ఇంకొకరికి రావద్దయ్యా, అంతగానము చాలా వేదన పడ్డన నేనయ్యా. అయ్యా ఇంకా నాకు ఏం లేదు అని నేను, మేము మామూలుగా యాదవ్స్ అయ్యా, మామూలుగా పెద్దమ్మ పండుగలు అవి ఇవి అని చేస్తారు కదా ఊర్లల్లా, అలాంటివి చాలా చేసేది. అలాంటివన్నీ వదిలేసి నాకు ఏసయ్యనే దిక్కు అని మేము మన ఆయన అవునయ్యా అవునయ్యా దేవుని నమ్ముకోవడం మామూలుగా ఇంకా ఎవ్వరూ లేదు, అయ్యనే బాగు చేయాలని యేసు ప్రభులకు నేను వచ్చినయ్యా.
నీ కొడుకు గురించి వచ్చావా? ఆమేన్. విశ్వాసం అన్నట్టు బాగా విశ్వాసం. ఎక్కడో వెళ్తారు, నేను ఒకటే అన్నాను, ఇంకా పిల్లోడిని కూడా ఇక్కడ ఇచ్చేస్తాను అసలు దేవుడికి, అసలు నా బిడ్డ బాగుంటే చాలు అని వేదన వేదన.
అవునయ్యా.
ఆయన ఏం మాట్లాడుతున్నాడో అర్థం కాలేపోయినవారు. నాకేం కోపం రాలేదు, నాకు అర్థమవుతుంది తండ్రి ప్రేమ చాలా గొప్పదండి, మనం అర్థం చేసుకుంటాం. ఆ పిల్లోడి కోసం ఇప్పుడు ఏం చేయి ఏం చెయ్యాలన్నా చేసేటానికి సిద్ధంగా ఉన్నటువంటి వ్యక్తి చూడండి. ఆ మేకలు కోయటమే తప్ప ఆయనకి ఇంకా వేరే ఏమీ లేదు. అయినా కూడా ఇంత డబ్బు ఖర్చు పెట్టి మెడిసిన్ ఎన్నయ్యా మూడు ఆ రోజుకి, అది ఇప్పుడు దేవుడు ఎంత తప్పించాడో చూడండి, ఎంత విడుదల వచ్చిందో.
మూడయ్యా, రోజు మూడు.
ఇంకా ఎందుకో ఆయన అన్నారు, అక్కడ ఒక స్పాన్సర్ ఇచ్చారు, అప్పుడే చెప్తున్నారు అసలు ఆయన దగ్గర డబ్బులు కూడా లేవు, నా బిడ్డకై మంచి అయిపోతాడు అని ఏదో కష్టం పడ్డాడు. అక్కడ స్పాన్సర్ కూడా ఇచ్చారు, అయ్యా ఇంకా చాలు, నీ బిడ్డ కొరకు ఇది చాలు, దేవుడు బాగు చేస్తాడు, ఓపిక ఉండు. అది వెళ్ళిపోయి ముందు కొద్దిగా తొందర పెడితే నువ్వు టెన్షన్ పడి మళ్ళీ అదే టాబ్లెట్ వేసి మళ్ళీ అదే పద్ధతిలో చేస్తే ఇంకా నేనేం చేయటానికి ఉండదు. పిల్లోడు అలాగే ఉంటున్నాడు, అలాగే ఉన్నాడు. ఏసయ్య విడుదల పరుస్తాడయ్యా. చిన్న మాటలు చెప్పి ధైర్యపరచని వెళ్ళారు. ప్రభు దీవించునుగాక. ఆమేన్. చిన్నరా టెన్షన్ పడకమ్మా, నువ్వేం భయపడకు, నువ్వు పక్కకుండు, దగ్గరకు రా, దగ్గరకు రా. ఆమేన్. కళ్ళు మూసుకో. ఏసు నామములో, ఏసు నామములో. The the Holy Spirit power. Amen. Water.
బాబు చక్కగా ఉన్నాడు, నువ్వు భయపడకు. ఆ తండ్రి నా ద్వారా బాగు చేస్తాడు. కొద్దిగా సమయం, టెన్షన్ పడకు, టెన్షన్ పడకు. Feel the Holy Spirit. చప్పట్లు కొట్టండి గట్టిగా. ఆమేన్. యేసయ్య అద్భుతం చేయును గాక. ఆమేన్, ఆమేన్, ఆమేన్. వెళ్ళు, వెళ్ళిపోవాలి, వెళ్ళిపోవాలి. ఆమేన్. హల్లెలూయా. నువ్వు కూడా టెన్షన్ పడుతున్నావు, అలా టెన్షన్ పడకూడదు. ప్రభునందు విశ్వాసం ఉంచాలి. Feel the Holy Spirit. Tension తీసేసుకో. ఆమేన్.